BSR వార్తలకు స్వాగతం. ఓపెన్ మోరీలు ఉండడం వల్ల ప్రజలకు అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. షేక్ రియాజ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం అర్బన్ కాలనీలో ఫస్ట్ వార్డులో ఓపెన్ మోరీలు ఉండడం వల్ల ప్రజలకు అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ఉద్దేశంతో మరియు విపరీతమైన దుర్వాసన వస్తుందని మరియు విపరీతమైన దోమలు పెరుగుతున్నాయని ప్రజలు తెలియజేయడంతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోరీల పట్ల సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సమస్య పట్ల కమిషనర్ దృష్టికి తీసుకుపోతామని అర్బన్ కాలనీ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు డివైఎఫ్ఐ జిల్లా నాయకులు షేక్ రియాజ్, డివైఎఫ్ఐ నాయకులు తాళ్లపల్లి హరీష్ కుమార్, ఎస్ఎఫ్ఐ పట్టణ అధ్యక్షులు ఎండి నేహాల్, వార్డ్ మహిళలు పాల్గొన్నారు.
డెంగ్యూ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ వ్యాధులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం కానీ, ఈ మన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరూ ఈ మోరీల పట్ల సమస్యలను తీరుస్తామని చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకొని ఈ మోరీలను అండర్ డ్రైనేజ్ మోరీలుగా వేయాలని సిపిఎం పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.